హార్ట్ బీట్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో గాయత్రి విద్యానికేతన్లో సంగీత విభావరి. పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్లో Heart Beat Foundation for the Visually Impaired Hyderabad వారి ఆధ్వర్యంలో సంగీత విభావరి నిర్వహించారు. ఈ సందర్భంగా గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి రజనీ శ్రీనివాస్ మాట్లాడుతూ, అన్ని అవయవాలు సరిగా ఉండి కూడా జీవితంలో ఏమి సాధించలేని వారికన్నా చూపు లేకున్నా ఆత్మవిశ్వాసంతో తమ కలను సాకారం చేసుకునే దిశగా సాధన చేసి తమ అద్భుతమైన గాత్రంతో పాటలు పాడడం, మిమిక్రీ చేయడం, విద్యార్థులకు స్ఫూర్తినిచ్చే విషయాలు చెప్పడం నిజంగా అభినందనీయం అన్నారు. స్వయంగా అంధుడైన నిర్వాహకులు కేవలం తన కోసమే ఆలోచించకుండా, ఇతరులపై ఆధారపడకుండా ఎంతో మంది అంధులకు సహాయం చేస్తూ వారి జీవితాలకు వెలుగునిచ్చే దిశగా కృషి చేస్తున్న హార్ట్ బీట్ ఫౌండేషన్ నిర్వాహకులను అభినందించారు. ఇలాంటి సంస్థకు చేయూతగా మన పాఠశాల విద్యార్థులు కూడా తమకు తోచినంతగా విరాళాలు సేకరించి వారికి అందించాల్సిందిగా విద్యార్థిని విద్యార్థులకు పిలుపునిచ్చారు. ఈ విభావరిలో గాయని గాయకులు పాడిన పలు పాటలు అందరినీ ఆకట్టుకున్నాయి. పిల్లలంతా చప్పట్లతో గాయకులను ఉత్సాహపరిచారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ రజనీ శ్రీనివాస్, ప్రిన్సిపల్ విజయ్, రజియోద్దీన్, ఉపాధ్యాయ బృందం, ఫౌండేషన్ నిర్వాహకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మదర్ బాగా చూస్తారు. మరి మార్నింగ్ నైన్ నుండి ఈవినింగ్ ఫోర్ వరకు ఎవరు బాగా చూస్తారు? టీచర్స్. మరి.
సో గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. మేమంతా కూడా Heart Beat Foundation for Visual Impaired నుండి వచ్చాం, హైదరాబాద్. సో ఈరోజు ఇక్కడ గాయత్రి స్కూల్లో ప్రోగ్రామ్ కండక్ట్ చేసి సార్ ఒక ఫార్టీ మాకు వన్ అవర్ టైం ఇచ్చారు. సో పిల్లల్లో ఒక మోటివేషన్ ప్రోగ్రామ్ అండ్ ఒక ఇన్స్పిరేషన్ ప్రోగ్రామ్ ఒకటి కండక్ట్ చేసి, అట్లీస్ట్ ఉన్న వందలాది మంది పిల్లల్లో అట్లీస్ట్ ఒకరిద్దరినైనా చేంజ్ చేయాలి, వాళ్ళ యాటిట్యూడ్ చేంజ్ చేయాలి అనేదే మా టీం యొక్క లక్ష్యం. సో ఈరోజు మా టీం అంతా కూడా సింగింగ్ చేసి, కొన్ని వాల్యూ బేస్డ్ సాంగ్స్ పాడి, పిల్లలు ఏదైతే ప్రత్యేకంగా వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో, స్టడీస్ పైన ఎట్లయితే కొంచెం వెనకడుగేస్తూ మిగతా విషయాలపైన వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఎట్లా ఉంది అనేది వాళ్ళది వాళ్ళకే కొంత అర్థమయ్యేలా రీతిలో ఒక చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తూ ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసి ఈరోజు మేము ఇక్కడ సార్ ఆపర్చునిటీ ఇస్తే ప్రోగ్రామ్ కండక్ట్ చేసాము. సో ఇక్కడ మేమున్న ఐదారు మందే కాకుండా మా టీం ఒక ఫిఫ్టీన్ ఫ్యామిలీస్కి కావాల్సిన బేసిక్ నీడ్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంది. మాకు పెద్ద పొలిటీషియన్ సపోర్ట్స్ కానీ బిగ్ షాట్ సపోర్ట్ ఎవరు లేరండి. జస్ట్ ఇలాంటి స్కూల్స్, ఇక్కడ ఉండే పిల్లలే, వాళ్ళు పేరెంట్స్ ద్వారా వాళ్ళు చేసే కాంట్రిబ్యూషన్, స్కూల్ వాళ్ళు ఇచ్చే సపోర్టు, దీనితోనే మిగతా ఒక పదిహేను ఫ్యామిలీస్ అంటే దాదాపుగా ఒక ముప్పై మందికి కావాల్సిన అన్ని రిక్వైర్ రిక్వైర్మెంట్స్ కూడా మేము ఫుల్ఫిల్ చేయడానికి మేము చేసే ప్రయత్నంలో సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా thanks తెలియజేస్తూ thank you so much.
హార్ట్ బీట్ ఫౌండేషన్ Hyderabad వారు ఈరోజు మా గాయత్రి విద్యానికేతన్లో సంగీత విభావరి నిర్వహించారు. ఈ సంగీత విభావరిలో నిర్వ పాల్గొన్న వాళ్ళందరూ కూడా అందులే వాళ్ళు హార్ట్ బీట్ ఫౌండేషన్ ద్వారా వాళ్ళ యొక్క వాళ్ళ సంస్థ తరఫున అందులకి సహాయ సహకారాలు అందజేస్తున్నారు. అందులైనప్పటికీ కూడా ఒకరి మీద ఆధారపడకుండా వాళ్ళకున్న కళతోని వాళ్ళు సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇస్తూ వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడడానికి ప్రయత్నిస్తున్నారు. వాళ్ళకు ఆర్థిక సహాయం అందించడానికి పిల్లల్ని కూడా అంటే డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న కదా, అందుకని చెప్పేసి చిన్న పిల్లల్లో చిన్నప్పటి నుండే మంచి సహాయ సహకారాలు పెంపొందించాలనే ఉద్దేశంతోనే వాళ్ళు చక్కటి మెసేజ్ ఇవ్వడం జరిగింది. అందులో అయినప్పటికీ కూడా వాళ్ళు ఏ విధంగా కష్టపడుతున్నారు, ఎంత ఉన్నతమైన స్థానానికి ఎదిగారు, ఏ విధంగా చదువుకుంటున్నారు, బ్రెయిలీ లిపి ఎలా ఉంటుంది, అవన్నీ కూడా తెలియజేశారు పిల్లలకి. ఈ కార్యక్రమంలో వాళ్ళు వివిధ పాటలు, భక్తి పాటలు, దేశభక్తి గీతాలు ఆలపించి పిల్లల్ని ఆహ్లాదపరిచారు. పిల్లలు కూడా వాళ్ళ వంతుగా వాళ్ళకు సహాయ సహకారాలు అందజేస్తామని తెలియజేశారు. వాళ్ళు ఒక ఫామ్ ఇచ్చి ఆ ఫామ్లో వాళ్ళకి తెలిసిన వాళ్ళ దగ్గర నుండి ఆర్థిక సహాయం కోరమని చెప్పేసి ఆ అమౌంట్ తిరిగి వారికి అందజేయమని తెలియజేశారు. దాని ద్వారా వాళ్ళ అవసరాలు తీర్చుకుంటామని, వాళ్ళ ఫౌండేషన్లో వాళ్ళు నిర్వహిస్తున్న కార్యక్రమాలకు వినియోగించుకుంటామని తెలియజేశారు.